Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో జూనియర్ కళాశాల సమీపంలో ఉన్న శ్మశాన వాటికలో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయాలని BJP పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం రోజున స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం కమిషనర్ శ్రీనివాస్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP జిల్లా ప్రధాన కార్యదర్శి కాదూరి అచ్చయ్య పాల్గొని మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం హయాంలో మొదలైన శ్మశాన వాటికల పనులు, కాంట్రాక్టుల పెండింగ్ పనులు నిర్లక్ష్యం చేయడం జరిగిందని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కూడా పట్టించుకోవడం సిగ్గుచేటు అన్నారు. ఎమ్మెల్యే ఐలయ్య తక్షణమే స్పందించి పనులు జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో BJP నాయకులు కామిటికారి కృష్ణ, వడ్డేమాన్ నరేందర్, తునికి దశరథ, మల్రెడ్డి నరసింహారెడ్డి, జంపాల శ్రీనివాస్, బందెల సుభాష్, ఎలగల వెంకటేష్, పసుపునూరి వీరేశం, పంపరి లక్ష్మీనారాయణ, మైదం ఆంజనేయులు, పస్తాం ఆంజనేయులు, ఎలగందుల సురేష్, పత్తి రాములు, ఏఎన్ఆర్ గార్డెన్ నర్సిరెడ్డి, కల్లెం రాజు, కంతుల శంకర్, ఎగ్గడి సంపత్, గుర్రం నరసింహులు, కటకం వెంకటేష్, జూకంటి సంపత్, బీజన కొమరయ్య, ఆనంద్, శివ తదితరులు పాల్గొన్నారు.
ముళ్ళ బదలను వెంటనే కల్పించాలి. మౌలిక సౌకర్యాలు వెంటనే మెరుగుపరచాలి. శ్మశాన వాటికలను వెంటనే చర్యలు తీసుకోవాలి. నిధులు మాయజాలం చేసిన వారిని వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, రాజ్యం, దోపిడీ రాజ్యం. BJP జై జై మాతా, జై జై మాతా.
ఆలేరు పట్టణం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక సమస్యలపైన ఆలేరు పట్టణం, ఆలేరు నియోజకవర్గ కేంద్రమైనటువంటి పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా పది పది పదిహేను సంవత్సరాలుగా స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన సమస్యలపైన స్థానికంగా డంపింగ్ యార్డు, అదేవిధంగా శ్మశాన వాటిక సమస్యలు చుట్టుపక్కల గ్రామాలనున్న కనీసం శ్మశాన వాటికలు, డంపింగ్ యార్డులు చాలా బాగున్నాయి. మరి ఆలేరు పట్టణ ప్రజలు ఏం పాపం చేశారు? అక్కడ ఇక్కడ ఎందుకు నిధులు కేటాయిస్తలేరు? మరి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం కేటాయించినటువంటి నిధులు ఏమైనాయి? మున్సిపల్ చైర్మన్ గారు ఏం చేశారు? మరి ఇప్పటిదాకా భరోసా భరోసా ప్రభుత్వం ఉన్నది, మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. వారి నిధులను ఎక్కడ సహా చేశారు అభివృద్ధి చేయకుండా? మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారు అన్యాయం చేశారు, అవినీతి చేశారని చెప్పి అనేక కల్లబొల్లి మాటలు చెప్పి ఈరోజు ప్రభుత్వం ఆధీనంలోకి వచ్చి మరి ప్రభుత్వాలు మారినాయి, మనుషులు మారినాయి, కానీ పదవులు మాత్రం విప్పు పదవులు ఉన్నాయి. మరి అట్లాంటి పదవులు ఉన్నప్పుడు ఈ ఆలేరు పట్టణంలో నిధులు కేటాయించకుండా మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను ఏం చేస్తారు? ఇంతగానం దుర్వినియోగం చేసి ఆలేరు పట్టణంలో మరి స్థానిక సమస్యలపైన ఎందుకు కల్- మౌలిక సదుపాయాలు కల్పిస్తలేరు? మరి ఆలేరు ప్రజలకు ఎంత ఎందుకని ఇరవై వేల జనాభా ఉన్నటువంటి ఈ ఆలేరు పట్టణాన్ని ఎందుకు పట్టించుకోలేరు? అదేవిధంగా ఈ సమస్యలపైన నిధులు కూడా ఎందుకు కేటాయిస్తలేరు? ముప్పై పడకలున్నటువంటి ఆసుపత్రిని పదిహేను పడకలు తెచ్చారు. మరి వంద పడకల ఆసుపత్రి చేస్తానని హామీ ఇచ్చారు. ఈరోజు ఏమైంది? ఎన్నిసార్లు అసెంబ్లీ సమావేశం జరుగుతుంది, కనీసం ఇప్పుడు కూడా ప్రస్తావించకపోతే ఈ ఆలయానికి చాలా అన్యాయం చేసిన అయిపోతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలేరు మున్సిపల్ ప్రజలు ఎవరు కూడా రేపు వచ్చే రాబోయే ఎలక్షన్లో కూడా నీకు ఈ ఊళ్ళో అడుగుపెట్టలేకుండా చేస్తామని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా సమస్యలను వెంటనే మీరు పురస్కరించాలి. డంపింగ్ యార్డ్ అయితే, అదేవిధంగా శ్మశాన వాటికి అయితే వంద పడకలు వంద పడకల ఆసుపత్రి, అదేవిధంగా రెవెన్యూ డి- డివిజన్ చేయాలి. అట్లాగే కల్వర్ట్లు కూడా తొందరనే వాటిపైన మీరు ఆ, ప్రతిపాదనలు తీసుకొని వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుచున్నాం. లేనిచో మిమ్మల్ని ఆలేరుగా గత కొద్ది రోజుల్లోనే ఉధృతం చేసి మీ ఆఫీసును, మీ కాంపి ఆఫీసును ముట్టడిస్తామని తెలియజేస్తున్నాం.